హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పుచ్చకాయతో ఐస్. ఎండాకాలంలో పిల్లలు ఐస్ ఐస్ అని గొడవ చేస్తూనే ఉంటారు. హాలిడేస్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఐస్ బండి చూస్తే చాలు ఐస్ కావాలి ఐస్ కావాలి అంటారు కదా. మరి అలాంటి ఐస్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. అది పుచ్చకాయతో. ఈ సీజన్లో మనకి పుచ్చకాయలు దొరుకుతూనే ఉంటాయి కాబట్టి పుచ్చకాయతో ఐస్. పుచ్చకాయని రెండు సగాలుగా కట్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే గనక ఇత్తనాలు అంత రావండి, ఇత్తనాలు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ముక్కలు కట్ చేసుకుని పైన వాటికి ఇత్తనాలు ఉంటాయి, ఆ ఇత్తనాల ప్లేస్లో చాకుతో పై పైన అలా లేయర్ వాటికి కట్ చేసుకుంటే చక్కగా ఇత్తనాలన్నీ ఒక చోటుకు వచ్చేస్తాయి. మనకి ముక్క మాత్రం ఇలా ఉంటుంది. ఇందులో ఇత్తనాలు ఏమీ ఉండవండి. ఇన్ కేస్ మీకు అలా కట్ చేయడం రాకపోతే గనక మిక్సీ వేసినాక వడకట్టుకోవాలి. ఇప్పుడు పుచ్చకాయ ముక్కల్ని ఒక జార్లోకి వేసేసుకోండి. ఇలా చక్కగా కట్ చేసుకుని పుచ్చకాయ ముక్కల్ని ఒక జార్లోకి వేసేసుకుని టేస్ట్ తగ్గట్టు షుగర్, కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. మరి షుగర్ ఎక్కువగా కూడా పట్టదు. పుచ్చకాయ ముక్క కనుక తీగ లేకపోతే కొంచెం షుగర్ ఎక్కువ వేసుకోండి. ఒక చిన్న గ్లాసులో కొంచెం వాటర్ తీసుకుని అందులో వెనీలా ఎసెన్స్ వేసుకోండి. వెనీలా ఎసెన్స్ కనుక లేకపోతే దాని ప్లేస్లో యాలక్కాయ పొడి అయినా వేసుకోవచ్చు, యాలక్కాయలైనా వేసుకోవచ్చు అండి, పర్లేదు. ఇలా హార్లిక్స్ కానీ లేదా బూస్ట్ కానీ వేస్తే దీని టేస్ట్ ఇంకా పెంచుతుంది. కాబట్టి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ జార్లో మనం పుచ్చకాయ ముక్కలు, పంచదార, హార్లిక్స్, కొంచెం వెనీలా ఎసెన్స్, వెనీలా ఎసెన్స్ ప్లేస్లో యాలక్కాయ పొడి వేసుకుని ఇట్లా గ్రైండ్ చేసేసుకోండి. ఒకసారి గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇలా చక్కగా జ్యూస్ లాగా అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని వడగట్టుకోండి. ఇత్తనాలు కనుక తీయకుండా ఉంటే మాత్రం వడగట్టుకోండి, తీసి మిక్సీ వేస్తే మాత్రం అవసరం లేదు. ఇలా వడకట్టేసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇందులో కొంచెం కాసి చల్లార్చిన పాలైనా యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. కాసి చల్లార్చిన పాలు కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. లేదంటే ఆయన ఐస్ ప్రిపేర్ చేయొచ్చు. పాలు పోస్తే గనక మరారి బాగా మిక్స్ చేయాలండి. పాలు పోసింది కలవాలి కదా, కాబట్టి బాగా మిక్స్ చేసుకుని తర్వాత ఐస్ క్రీమ్ కప్స్ ఉంటే మీ దగ్గర ఆ కప్స్లోకి, లేదంటే చిన్న టీ గ్లాసెస్లో అయినా ఇలా పోసేసుకోండి. ప్రిపేర్ చేసిన పుచ్చకాయ జ్యూస్ని నేనైతే చిన్న టీ గ్లాసెస్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నా. మీ దగ్గర ఐస్ క్రీమ్ మీ దగ్గర ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటే అందులోకి పోసుకోండి. లేదంటే డిస్పోజల్ గ్లాసెస్ ఉంటాయి కదండి, వాటర్ గ్లాసెస్, వాటిలో అయినా పోసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర అవైలబుల్లో ఉంటే చిన్న tea glasses, disposal tea glasses కదా, వాటితో అయినా చేయొచ్చు. లేదంటే ఐస్ క్రీమ్ తిన్న కప్స్ని దాచిపెట్టి వాటితో అయినా ప్రిపేర్ చేసేసుకోండి. ఎట్లా అయినా చేయొచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం కొంచెం యాడ్ చేసుకోండి. ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం, ఈ ఫ్లేవర్ అయితే నాకు నచ్చిద్ది కాబట్టి సగ్గుబియ్యం సో యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సగ్గుబియ్యం మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి వాటర్లో తర్వాత నీళ్ళు వంచేసి సగ్గుబియ్యం వరకు ఇలా ఐస్లో యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం అయితే యాడ్ చేసేసుకున్నాం కదా, ఈ గ్లాస్లో ఒక స్పూన్ వేసేసుకుని తర్వాత దానిపైన కవర్తో ఇలా ఏదన్నా స్వీట్ బాక్సులకు వస్తాయి కదండి బ్యాండ్స్, రబ్బర్ బ్యాండ్స్, అవి వేసేసి క్లోజ్ చేయండి. అప్పుడు కవర్ కదలకుండా ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో ఒక టెన్ అవర్స్ పాటు, పది గంటల పాటు హై టెంపరేచర్లో పెట్టేసి ఫ్రిడ్జ్ని నెక్స్ట్ పది గంటల తర్వాత తీసి చూస్తే చక్కగా పుచ్చకాయ ఐస్ రెడీ. చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. మీకు ఒక విషయం చెప్పాలండి, కొంచెం ఐస్ ప్రిపేర్ అయినాక మాత్రమే మనం గ్లాసుల్లో స్పూన్ వేయాలండి. ముందుగానే వేస్తే మాత్రం ఇట్లా వచ్చేస్తుంది, లైట్గా కొంచెం స్పూన్ కదిలి ఇట్లా వస్తుంది. కాబట్టి ముందైతే వేయకండి. కాస్త ఐస్ ప్రిపేర్ అయినాక ఒక ఫోర్ అవర్స్ తర్వాత స్పూన్ గుచ్చండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక ఫోర్ అవర్స్ తర్వాత గ్లాస్లోకి స్పూన్ పెట్టండి మధ్యలో. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఇలా గనక నేను చెప్పినట్టు చేస్తే గనక పుచ్చకాయ ఐస్ చాలా చాలా బాగుంటుంది. పిల్లలతో సహా అందరూ ఈజీగా చేసేయచ్చు పుచ్చకాయ ఐస్. మరి మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.